Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి India లో మా home tour. ఇది హౌస్ ఎంట్రన్స్. స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఇంటి పక్కన ఇదంతా గార్డెన్ అనమాట. అంటే అన్ని పూల చెట్లే. అక్కడ వచ్చి మా కారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇది. ఇది లోపలికి ఎంటర్ అవ్వగానే ఇటు సైడు అటు సైడు కూడా మొత్తం పూల చెట్లే అనమాట. అటు సైడ్ బయట గార్డెన్లో చూసారు కదా, అవి ఏంటంటే కొంచెం పెద్ద చెట్లు. ఇటు సైడ్ లోపల ఉండేటివి చిన్న కుండీల్లో ఉన్నాయి కదా, అవంతా చిన్న చిన్న చెట్లు అనమాట. అంతా పూల చెట్లే. ఎందుకంటే మా అత్తమ్మకి దేవుడికి పెట్టాలంటే రోజు ఎక్కువ పూలు పెట్టాలంటే ఇష్టం. అందుకని ఎట్లు చూసినా ఇంటి పక్కలంతా పూల చెట్లే ఉంటాయి. ఏంటంటే మనీ ప్లాంట్, ఇది ఆకులు పెద్ద ఆకులు ఉంటాయి కదా, ఆ మనీ ప్లాంట్ అనమాట ఇది. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉండడం వల్ల బాగా ఎండిపోయి ఉన్నాయి. లేకపోతే బాగా ఇప్పుడు వర్షాలు అప్పుడైతే బాగా నీట్గా పెద్ద పెద్ద ఆకులతో బాగుంటుంది ఆ చెట్టు. ఇదేంటంటే ఇంటికి ముందు ఎలివేషను డిజైన్ మొత్తం ఎలా ఉంటుందో ముందు చూపిస్తాను చూడండి. ఇదేంటంటే మెయిన్ డోర్కి ముందు ఫ్రంట్ అనమాట. హౌస్కి స్ట్రైట్గా తులసి కోట ఉంటుంది, మీరు చూసి ఉంటే. ఇటు సైడ్ వచ్చి ఇంకా ఇటు సైడ్ పక్కన ప్లేస్ ఉంది కదా, ఇటు సైడ్ స్ట్రైట్గా వెళ్తే అక్కడ బయట ఒక వాష్రూమ్ ఉంటుంది. ఇది వచ్చి ఇంటి ఫ్రంట్ అనమాట. ఇక్కడ కూడా కింద ముందు మనీ ప్లాంట్లు ఉన్నాయి కదా, అవి చిన్నవి. ఇంతకుముందు నేను చూపించాను కదా, అదేంటంటే పెద్ద ఆకులు మనీ ప్లాంట్ అది. ఇక్కడంతా బయట అనమాట. ఈ బయట వచ్చి ఇటు సైడ్ ఒక రూమ్ ఉంది కదా, అది స్టోర్ రూము. అంటే వాషింగ్ మిషను ప్లస్ మనకి ఏమన్నా యూజ్ లేని వాటివి పెట్టుకుంటాం కదా, వాటికి ఆ రూము. ఇదంతా వచ్చి స్టెప్స్, అంటే పైకి టెర్రస్ పైకి వెళ్ళడానికి ఇవి స్టెప్స్. ఇప్పుడు హౌస్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది వచ్చి హాలు.
ఒకసారి ఈ సీలింగ్ చూడండి ఎలా ఉందో. ఈ సీలింగ్ ఎంతమందికి నచ్చిందో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మదన్, ఇట్లా సీలింగు, ఈ డిజైను, ఇవి లైట్స్ అవంతా ముందుగా నువ్వు అనుకున్నావా, లేకపోతే ఎవరైనా సజెస్ట్ చేశారా నీకు?
హ్మ్. లేదు లేదు. యాక్చువల్‌గా అది ఎట్లా అయిందంటే నేను జస్టు సీలింగ్ మాత్రమే ఫస్ట్ చూసా. అన్ని రూమ్స్‌లో అన్నీ ఆహ్, బెడ్‌రూమ్ గానీ, తర్వాత హాల్ గానీ ఇవంతా ముందు నేను సీలింగ్స్ ఎలాంటి మోడల్ ఉండాలి, ఎలాంటి డిజైన్ ఉండాలని చూసుకున్నా. ఫస్ట్ అవే చెప్పాను. తర్వాత ఆటోమేటిక్‌గా ఈ లైట్స్ ఇవంతా నేనేం ముందు అనుకోలేదు ఏవి. ఆటోమేటిక్‌గా అవి కుదిరిపోయినాయి అట్లే. అంటే ఆ ఫ్యాన్స్ అవంతా, ఆ లైట్స్ కానీ అవి పెట్టడము, కొన్ని ఎలక్ట్రీషియన్స్ స సజెస్ట్ చేసినారు, ఈ లైట్స్ ఇట్లా పెడితే బాగుంటుందని. బట్ ఏవి నేను ముందుగా అనుకోవాలి, ఇలా రావాలి అని అనుకోలేదు. బట్ అవన్నీ కుదిరిపోయినాయి అలాగా. ఇప్పుడు ఈ లైట్స్ కానీ, ఈ ఫ్యాన్స్ కానీ, ఆ పెయింటింగు అవంతా నేను ముందు అనుకోలేదు. ఈ పెయింటింగ్ ఇలా వెయ్యి అని చెప్పి పెయింటర్స్ చెప్పాను. ఈ లైట్స్ ఏంటంటే నేను జస్ట్ నార్మల్గా తీసుకొని వచ్చినాను, ఇట్లా బాగుంటుందని ఇలాంటి లైట్స్. ఈ ఫ్యాన్స్ కూడా నేను ఏంటంటే జస్ట్ నార్మల్గా ఎక్కడో చూసి తీసుకున్నాను. సో ఇవన్నీ అలా ఆటోమేటిక్ సెట్ అయిపోయినాయి. నేను ముందుగా ఇలా రావాలి అని ఎప్పుడు డిజైన్ చేసుకోలేదు. ఈవెన్ ఈ టీవీ సెట్ కానీ, టీవీ లైట్స్ కానీ ఇవంతా నేను ముందు ఎప్పుడూ ఊహించుకొని చేయలేదు. అది ఆటోమేటిక్గా అలా సెట్ అయిపోయినాయి అవి.
ఇదంతా వచ్చి టీవీ యూనిట్.
ఇది కూడా ఈ లివింగ్ రూమ్ డివైడర్ కూడా ఫస్ట్ ఇంట్లో వాళ్ళు వద్దన్నారు అసలు వుడ్ వర్క్ చేసేటప్పుడు. నేనే కొద్దిగా ఒక డివైడర్ లాగా ఉంటుంది లివింగ్ రూమ్కి, కిచెన్ రూమ్కి అని నేనే పెట్టించాను దాన్ని.
ఇది వచ్చి ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ హౌస్ వచ్చి టూ బిహెచ్కే. సో ఇది ఒక బెడ్రూమ్ చూపిస్తాను ఫస్ట్.
ఈ సీలింగ్ కానీ, ఈ వుడ్ వర్క్ కానీ ఇవన్నీ నేను జస్ట్ నార్మల్గా చూసి ఇట్లా చేసి చేసుకున్నాను. ఈవెన్ ఈ ఫ్యాన్స్ కూడా నేను జస్ట్ ఒక రిమోట్ ఫ్యాన్ ఉండాలి బెడ్రూమ్స్లో, అంటే నేను నైట్ పడుకునేటప్పుడు ఆఫ్ చేయాలన్నా అట్లా జస్ట్ రిమోట్ ఆఫ్ చేసుకునే దానికి బాగుంటుందని ఇట్లా రిమోట్ ఫ్యాన్స్ అని ఓన్లీ బెడ్రూమ్ వరకు రిమోట్ ఫ్యాన్స్ పెట్టాను.
ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ కూడా చాలా కొంచెం పెద్దదే ఉంటుంది, స్పేషియస్గానే.
హ్మ్. ఈ సీలింగ్ కూడా యాక్చువల్‌గా అక్కడ ఏమెయ్యాలి, ఏమెయ్యాలని చాలా ఆలోచించాము. చాలా చూశాను. ఫైనల్‌గా ఇది కుదిరింది. ఇది నచ్చి ఇది దీన్ని చేయమని చెప్పాను. యాక్చువల్‌గా నేను ఒక తప్పు చేసింది ఏంటంటే ఇక్కడ రెండు ఫ్యాన్లు ఆహ్, మధ్యలో లైట్ వేసి ఉంటే బాగుండేది. బట్ కుదరలేదు.
ఇది వచ్చి పూజ రూమ్ అన్నమాట. పూజ రూమ్ కూడా చాలా పెద్దదిగానే ఉంటుంది. రూమ్స్ అన్నీ చాలా స్పేషియస్గానే వచ్చాయి. అసలు ఈ క్లాక్ ఎందుకు పెట్టించినట్టు మదన్ ఇక్కడ?
అది జస్ట్ ఎక్కడో చూశాను నేను. అది ఎవరింట్లోనో చూసానా లేదంటే ఎక్కడైనా చూసానో గుర్తుకు లేదు, కానీ అట్లా అది అట్లా పెడితే కొద్దిగా లుక్ ఉందని దాన్ని పెట్టించా అంతే.
ఇదంతా వచ్చి డైనింగ్ ఏరియా. ఇది వచ్చి క్రాకరీ యూనిట్. మొత్తం కప్స్, సాసర్స్ ఇవి ఉంటాయి కదా, గ్లాసెస్ అవి పెట్టుకునేదానికి.
యాక్చువల్‌గా ఇక్కడ కూడా వేరే డిజైన్స్ పెట్టిద్దామని నేను అనుకున్నా ఫస్టు. బట్ డిజైన్స్ ఏం దొరకలేదు. అందువల్ల ఇలా జస్ట్ నార్మల్‌గా పెట్టించేసినాము. తర్వాత వుడ్ వర్క్ చేసిన తర్వాత కొద్దిగా లుక్ వచ్చింది దానికి. బట్ ఇనిషియల్‌గా చూస్తే అంత నాకేం నచ్చలే బేసిక్‌గా అది.
ఇది వచ్చి కిచెన్ అన్నమాట. కిచెన్ వచ్చి ఓపెన్ కిచెను. చాలా పెద్దది కిచెన్ కూడా. చెప్పాను కదా ముందే అన్ని స్పేషియస్గా వచ్చాయి అని చెప్పి. సో ఈ కిచెన్ కూడా చూడండి, మీకు చూస్తే బాగా అర్థమవుతుంటది ఎంత చాలా స్పేస్ ఉందని చెప్పి.
హ్మ్. అవును. కిచెన్ చాలా పెద్దదొచ్చింది. అది కూడా ఓపెన్ కిచెను. ఆహ్, యాక్చువల్‌గా కిచెన్ ఎంట్రన్సు ఆహ్, పెద్ద బెడ్‌రూమ్, మాస్టర్ బెడ్‌రూమ్ ఎంట్రన్సు ఒకే దగ్గర రావాలి. అంటే ఒకే దగ్గర అంటే ఆపోజిట్‌గా ఎగ్జాక్ట్‌గా రావాలి అని ఎవరో వాస్తు చెప్పడం వల్ల మేము అట్లా పెట్టాల్సొచ్చింది అంత పెద్దది.
ఇది వచ్చి హ్యాండ్ వాష్ ఏరియా.
కిచెన్ కూడా నేను ఓపెన్ పెడదామని అనుకోలేదు ఫస్టు. బట్ ఇప్పుడు కొద్దిగా ట్రెండ్ అంతా ఓపెన్ కిచెన్ అని ఉంది కదా, అందుకని కిచెన్ కూడా ఓపెన్ పెట్టాం.
ఇది వచ్చి ఇంకో బెడ్రూమ్ అన్నమాట. ఫస్ట్ ఒక బెడ్రూమ్ చూపించాను కదా, ఇది మాస్టర్ బెడ్రూము.
బెడ్రూమ్ కూడా యాక్చువల్గా చాలా పెద్దది వచ్చింది. ఎందుకంటే మేము ఫస్టు స్టార్ట్ చేసేటప్పుడే బెడ్రూమ్స్ కొద్దిగా పెద్ద బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూము కొద్దిగా పెద్దగా రావాలి అని ఫస్ట్ డిసైడ్ అయ్యాము. అందుకే చాలా పెద్దది పెట్టాము మాస్టర్ బెడ్రూము.
ఇది వచ్చి బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఈ వాష్రూమ్ కూడా ఏంటంటే చాలా పెద్దదిగానే వచ్చింది, స్పేషియస్గానే. ఫైనలీ ఈ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నీ ఫీలింగ్ ఏంటి మదన్?
ఆ ఫీలింగ్ ఏముంటుంది, చాలా హ్యాపీ యాక్చువల్గా. నేనే కాదు చాలామంది వచ్చి కూడా చూశారు యాక్చువల్గా, బాగా కట్టుకున్నారు అని కూడా చెప్పారు.
సో ఇదనమాట హోమ్ టూర్ మొత్తము. మీకు ఈ హౌస్లో ఏది నచ్చిందా అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.
హ్మ్.